అన్న, మీ మీ మాట, ఇది చాలా Comedy సినిమా, మీ మాటలతో నేను ఎమోషనల్ అయిపోయినా. I also miss you. So ఇదే స్క్రీన్ ఆల్మోస్ట్ వన్ ఇయర్ అంటే టెన్ మంత్స్ బ్యాక్ ఇదే స్క్రీన్లో బేబీ, ఇట్లా బేబీకి నా లైఫ్ ఇచ్చేసిన రోజు దాని గురించే ఆలోచన, దాని గురించే ఆ, ప్ర- ప్రతిదీ దాని చుట్టే వెళ్ళింది. ఇక్కడికి వచ్చేసరికి ఆ రోజు ఎంత ఇమోషనల్ అయినానో సాయి రాజేష్ అన్న మాటలకి ఇప్పుడు అట్లనే ఇమోషనల్ అయిపోయినా. బట్ అది మీరిచ్చిన బ్లాక్ బస్టర్, మనమంతా కలిసి చేసిన గ్రేట్ సినిమా అని నేను అనుకుంటున్నా. So thank you so much for recognizing that. ఈరోజు యాక్చువల్లీ ఇక్కడున్న స్- ఆ, ఇక్కడున్న గెస్ట్ Vijayendra Prasad గారికి సాయి రాజేష్కి ఒక దేవరకొండ ఫ్యామిలీకి ఒక కనెక్షన్ ఏంటంటే, విజయ్లో విజయ్ మా అన్న విజయ్లో ఫస్ట్ ఫస్ట్ ఆ టాలెంట్ గుర్తించింది Vijayendra Prasad గారు. ఎవరికి యాక్చువల్లీ ఎవరికి తెలియదేమో, ఎప్పుడో అన్న చాలా థియేటర్ ప్లేస్ చేస్తుండే. మేము ఆ, చిన్నగా ఉన్నప్పుడు నేను బ్యాక్ స్టేజ్లో ఆర్ట్ ప్రాపర్టీస్ అవన్నీ సెట్ చేస్తుండే. అన్న లీడ్ యాక్టర్గా చేస్తున్నప్పుడు సార్ వచ్చి ఒకసారి చూ- చూసినప్పుడు ఆయన ఆయనని అప్రోచ్ అయ్యి నేను ఒక సినిమా తీద్దాం అనుకుంటున్నా, నువ్వు చాలా బాగా చేస్తున్నావు అన్నారు. అది ఎప్పుడో విజయ్ ఇండస్ట్రీ కూడా రాలేదు, ఆ రోజే మీరు గుర్తించారు. ఇంకోటి రాజేష్ అన్న అసలు నాకు పెద్ద సక్సెస్ కూడా లేదు, నాలో ఎంత యాక్టర్ ఉన్నాడని ఆయన గుర్తించిండు. సో I always believe, నిన్న డైరెక్టర్స్ డే అని ఒక ఈవెంట్ అయింది, ఎల్బీ స్టేడియంలో అయింది. నేను as an actor, as a young actor, నేను ఐదే సినిమాలు చేసిన, నేను నాలుగేళ్ళే ఈ ఇండస్ట్రీలో స్పెండ్ చేసినా కానీ మ్, ఈ మీడియం అనేది అంటే హీరోకే లాస్ట్ మైక్ దొరుకుతుంది, ఆ, మనమే పోస్టర్ మీద మి- ఉంటాము, మనకే స్టార్లని పేర్లు వస్తుంది, మనమే న్యూస్ పేపర్లలో పడతాం. కానీ సినిమా అనేది clearly purely it's a director's medium and we should celebrate our directors and our Telugu directors, ఎవరైనా అది.